నమస్తే, నేను మీ సతీష్. రోజు Nellore జైల్లో ఏదైతే కనుక ఈవీఎం ధ్వంసంతో పాటుగా మరొక మూడు కేసులు ఎదుర్కొంటూ జైల్లో ఉన్నటువంటి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పరామర్శించారు. పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి వ్యాఖ్యలపైన మాత్రం రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే ప్రస్తుత ప్రభుత్వానికి ఆయన హెచ్చరికలు జారీ చేస్తున్నామంటూ చెప్పినటువంటి అంశాలు కావచ్చు, ఏ విధంగా చూడాలి అనేటువంటిది మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఈ రోజున ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కూడా పూర్తి కాలేదు, కానీ ఆల్రెడీ ప్రభుత్వం ఏర్పడడం, సంక్షేమ పథకాలకు సంబంధించి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తూ ఉన్నారు, అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసి బయటకు వచ్చాక మంచివాడి మీద కేసులు పెట్టారు అన్యాయంగా, అలాగే ప్రభుత్వం అమలు చేయాల్సిన పథకాలు చేయకపోతే మాత్రం బాగోదు అంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నాం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఈరోజు పూర్తిగా ఆయన మాట్లాడినటువంటి మాటలపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి, ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేశాడు, అది మీకు కూడా గుర్తుండే ఉంటుంది. ఎన్నికల ప్రచారంలో అచ్చంగా బూతులు మాట్లాడే కొడాలి నానిని సౌమ్యుడు అన్నాడు. అచ్చంగా మర్డర్లు చేసే వ్యక్తిని అసలు అత్యంత గొప్ప వ్యక్తి, నాకు అన్న లాంటి వాడు, నా పక్కనే ఉంటాడు అని చెప్పాడు. అత్యంత ధనవంతురాలైన బుట్టా రేణుకని పెట్టుకొని చాలా పేదరాలు, కడు పేదరాలు అని చెప్పాడు.
ఆర్థికంగా అంతంత మాత్రమే.
ఈ తరహాలో జగన్ రెడ్డికి అసలు మొత్తం ఆ మానసిక సంతులత దెబ్బతినదేమోనన్న ఒక డౌట్ వచ్చింది ప్రజలకి. ఇవాళ Nellore జైలుకి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డినితో మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత అతను చేసిన వ్యాఖ్యలు చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. అంతకు ముందర అనుకున్న విషయాలు, అంటే ఆయన మానసిక స్థితి గురించి అంతకుముందు విన్న విషయాలు, అంతకుముందు మనం అనుకున్న విషయాలు నిజమని ఇవాళతోటి కన్ఫర్మ్ అయిపోతున్నది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని తమ్ముడు వెంకటరామరెడ్డి మాచర్ల నియోజకవర్గంలో చెయ్యని అకృత్యం లేదు. భారత శిక్షాస్మృతిలోని అన్ని సెక్షన్లకు సంబంధించిన నేరాలు వాళ్ళు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు. పోలింగ్ సమయంలో పోలింగ్ ఒకవైపు జరుగుతుండగా మాణిక్యాలరావు అనే ఒక తెలుగుదేశం ఏజెంటు ఆ బూత్ నుంచి వీళ్ళు బెదిరించిన వెళ్ళకపోతే అదే సమయంలో ఆయన ఇంటికి వెళ్ళి ఆయన భార్య ఇద్దరు పిల్లల్ని గొడ్డును బాదినట్టు బాది ఆ వీడియో చూపించారు. అయినా సరే అతను అక్కడి నుంచి ఆ పోలింగ్ స్టేషన్ నుంచి కదలలేదు. అది వేరే విషయం. అంటే ఎంత క్రూరులు, ఎంత దుర్మార్గులు.
వీళ్ళని పట్టుకొని అక్రమంగా కేసులు పెట్టారా? నిజంగా కూడా ఆ రోజున వెబ్కాస్టింగ్లో ఇది వీడియోలో రికార్డు కాకపోతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు టైపులో దీన్ని కూడా సైడ్ లైన్ చేసి ఉండేవాడు. అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దురదృష్టం ఏదో అక్కడ వెబ్ క్యామ్ ఉండి పనిచేసింది. అది ఆ టైంకి పనిచేసి ఇతను వచ్చి సాక్షాత్తు ఈవీఎంని బద్దలు కొట్టిన విషయం రికార్డ్ అయి ఉన్నది. లేకపోతే తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేసి ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం అప్పటికే వ్యవస్థల్ని మేనేజ్ చేసి ప్రభుత్వ న్యాయవాదులు సక్రమంగా వాదించకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చేలాగా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజుకి ఇతనే ముఖ్యమంత్రి. ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎందుకు జైల్లో వేశారో కూడా తెలియదుట. నువ్వు ముఖ్యమంత్రిగా పనికొస్తావా? అందుకనే ప్రజలు ఆ తీర్పు ఇచ్చారు. మీరు ఇంట్రడక్షన్లో కూడా కరెక్ట్ చెప్పారు, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పారు. అది అంతే, అతని స్థాయి పులివెందుల ఎమ్మెల్యేనే. అది కూడా కొద్దిలో మిస్ అయ్యేది, అది ఎందుకో బయటపడ్డది. ఈ విషయం ఎందుకు అంటే మనం ఇంత సీరియస్గా మాట్లాడుకోవాల్సిన వ్యవహారం ఏంటంటే, ఈ కేసు చంద్రబాబు నాయుడు పెట్టించిన కేసులాగా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు కాదు ఈ కేసు పెట్టించింది, ఈ కేసు పెట్టించింది కేంద్ర ఎన్నికల సంఘం. కేంద్ర ఎన్నికల సంఘం కేసు పెడితే ఆ కేసుని తప్పుదోవ పట్టించడానికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి పోలీసులు శత విధాల ప్రయత్నం చేశారు. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని కంప్లైంట్ నమోదు చేశారు. ఎమ్మెల్యే గుర్తు తెలియని వ్యక్తి అట్లా బెదిరించి ఆ పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ తోటి ఆ విధంగా కంప్లైంట్ రాసిస్తే కేంద్ర ఎన్నికల సంఘం చూసి ఎవరి గుర్తు తెలియని వ్యక్తులు, మరి ఇప్పటికి ఒక పదిహేను రోజులు అయింది కదా, ఈ గుర్తు తెలియని వ్యక్తుల్ని గుర్తుపట్టారా అని అడిగితే చేతులు ఎత్తేశారు పోలీసులు. అప్పుడు వెబ్ క్యామ్ రికార్డు చేసిన ఆడియోని బయటికి తీస్తే ఈ గుర్తు తెలియని వ్యక్తి, అంటే గుర్తు అతనికి తెలీదు, జగన్మోహన్ రెడ్డికి గుర్తు తెలియదు, ఈ గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఈవీఎంని బద్దలు కొట్టి ఎదురుగా వచ్చిన శేషగిరిరావు అనే ఒక పెద్ద ఆయన్ని గొడ్డలు పెట్టి తల మీద వేస్తే, వేటు వేస్తే ఆయన పారిపోయి పొలాల్లో దాక్కున్నాడు. రాత్రల్లా ప్రాణభయంతో రెండు రోజుల పాటు పొలంలో దాక్కున్నాడు. ఎక్కడ దాక్కున్నాడో కూడా తెలియని పరిస్థితుల్లో బయటికి వచ్చిన తర్వాత ఈవీఎంని బద్దలు కొట్టి బయటికి వచ్చిన తర్వాత ఒక మహిళ ఎందుకయ్యా ఇట దౌర్జన్యం చేస్తున్నావు అంటే అనరాని ఒక మహిళని అనరాని మాట అని బెదిరించిపోయిన ఇతను ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆనాటి మాచర్ల పోలీసులు అరెస్టు చేయలేదు. దొరికాడు ఇక్కడ సంగారెడ్డిలో అతను దొరికినా కానీ అరెస్టు చేయకుండా నాటకాలు ఆడాడు జగన్మోహన్ రెడ్డి. నాటకాలు ఆడిచ్చి ఆ నెక్స్ట్ డే యాంటిసిపేటరీ బెయిల్ అతనికి వచ్చేలాగా ప్రభుత్వమే సహకరించి అతనికి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ న్యాయస్థానం మొత్తం ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఇతని అకృత్యాలు చూసిన తర్వాత అప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ రద్దు చేస్తే పోలీసులు చాలా మర్యాదగా ఆయన కారులోనే గౌరవంగా ఎక్కించి తీసుకొచ్చారు. ఇదే జగన్మోహన్ రెడ్డి కింజరపు అచ్చెన్నాయుడిని, కొల్లు రవీంద్రని, ఆ మాటకు వస్తే మొత్తం కొన్ని అసలు అయ్యన్న పాత్ర కొన్ని వందల మందిని ఏ విధంగా అతి క్రూరంగా అతి నీచంగా అరెస్టు చేయించి పోలీసు వాహనాల్లో ఎక్కించి ఎట్లా తెచ్చాడో మనం చూసాం. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారో తెలీదు, నీకు ఏమీ తెలీదు, నీకు ఓట్లు ఎందుకు పడలేదో తెలీదు, నీ బాబాయిని ఎవరు చంపారో తెలీదు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారో తెలీదు, నీకు ఏమి తెలీదు. నీకు తెలిసిందల్లా ఒక్కటే, ఇంట్లో సెక్రటేరియట్ సెట్టింగ్ వేసుకోవటం, సెక్రటేరియట్కు వచ్చినట్టు భ్రమ కల్పించి పబ్లిక్ ఎవరు నిన్ను చూడకుండా పరదాలు కట్టేయటం, మొత్తం ప్రభుత్వ ఖజానాని లూటీ చేయటం, ఇదే నీకు తెలిసింది. నీకు ఏమీ తెలీదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అకృత్యాలని మొత్తం చూస్తే కొన్ని వందల వేల కేసులు పెట్టాలి, అన్ని నేరాలు చేశాడు ఇతను. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అదేదో చంద్రబాబు నాయుడు కక్ష సాధిస్తున్నట్టు, చంద్రబాబు నాయుడు కక్ష సాధించాడు. అప్పటికి ఇంకా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాలేదు కదా, నువ్వే కదా ముఖ్యమంత్రివి, నువ్వే కదా ఈ అకృత్యాలన్నింటికి డైరెక్ట్ విట్నెస్ నువ్వే కదా. అసలు వాస్తవంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాటలు చూసిన తర్వాత అసలు వైసీపీ వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, ఏంటి ఇతనికి మానసిక స్థితి కరెక్ట్గా లేదా, పిన్నెల్లి మీద తెలుగుదేశానికి ఓటేయనందుకు కేసు పెట్టారని చెప్తున్నాడు. తెలుగుదేశానికి ఓటేంటే అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తెలుగుదేశానికి ఓటు ఎందుకు వేస్తాడు? తెలుగుదేశానికి ఓటేయనందుకు ఈయన మీద కేసు పెడుతున్నారని చెప్తున్నాడు. అతని మానసిక స్థితి మాత్రం కరెక్ట్గా లేదు. అది బహుశా మీరు కూడా జర్నలిస్టే కాబట్టి మీకు తెలిసిన ఆఫీసర్లు ఎవరన్నా ఉంటే, మెడికల్ ఆఫీసర్లు, వాళ్ళతో చెప్పి ఆయన్ని టెస్ట్ చేయించండి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే Nellore జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చూస్తే మాత్రం ఆయన మానసిక పరిస్థితి మరి సరిగ్గా ఉందా లేదా అన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం.